కూడా చాలా క్యూట్ అండి, డిజైనర్ లుక్ ఉంది చూడండి. కమింగ్ ఫెస్టివ్ సీజన్లో ఏదైనా నైట్ పార్టీకి
చాలా సూపర్ ఉంటుంది మేడం. పుట్టిన 21 డేస్ పాపకు మేడం ఇది.
ఓకే,
దీని వెంబడి హెయిర్ బ్యాండ్ వస్తుంది, విత్ షూస్ వస్తుంది.
ఎక్స్క్లూజివ్ ఫ్యాబ్రిక్, కలర్ కూడా అమేజింగ్ ఫ్రెష్ కలర్ అసలు. ఏ ఇయర్స్ నుంచి ఏ ఇయర్స్ దాకా ఉందండి?
ఇది 1 ఇయర్ నుంచి 4 ఇయర్స్ వరకు madam.
Okay, light weight netted material, front and back ఇదే మెటీరియల్. ఇక్కడ చూడండి, ఈ ఫ్లవర్ అనేది చాలా హైలైట్గా ఉంది.
టైల్లో ఇది విడిగా తీసేయచ్చు.
యా, ఇక్కడ మనకి ఇట్లా డిటాచబుల్ ఉంటుంది.
ఫ్రాక్ కొంచెం హైలైట్ ఉందని రెండు కలర్లు స్పెషల్గా తయారు చేయించిన మేడం.
సెలెక్షన్ చూసారా అండి ఎంత బాగుందో.
ఇది వెస్ట్రన్ మోడల్లో సెమీ పార్టీ వేర్ లెక్క వేయచ్చు.
సో ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో అసలు, ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ హెవీగా మగ్గం వర్క్తో వచ్చింది.
బ్లేజర్ స్టైల్ మేడం ఇది, వాస్కోట్ మోడల్ వస్తుంది. కలెక్షన్ అయితే సూపర్ ఉంది మేడం. వెరైటీ 21 డేస్ నుంచి 15 ఇయర్స్ బాబు వరకు ఫుల్ కలెక్షన్ మేడం బాయ్స్ది.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Fairway hosiery and kids Secunderabad park లైన్లో ఉంటుంది shop. 45 years old shop అండి. సో దసరా స్టాక్ అయితే అరైవ్ అయిపోయింది. నేనైతే 4-5 ఇయర్స్ నుంచి వీళ్ళకి సంబంధించిన కలెక్షన్స్ని మీతో షేర్ చేస్తున్నా. వీళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా వీళ్ళ సెలక్షన్లో కనిపిస్తుంది. రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి అన్నీ, completely Mumbai brands, top brands డ్రెస్సెసే ఉంటాయి. అప్పుడే పుట్టిన బేబీ నుంచి మీకు 14 ఇయర్స్ అమ్మాయిలకి అబ్బాయిల వరకు చాలా కలెక్షన్స్ ఉంటాయి. పైనంతా బాయ్స్ సెక్షన్ అండి. ఇక్కడేమో బిలో 4 ఇయర్స్ కిడ్స్కి ఉంటుంది. ఆ కింద వైపునంతా కూడా మీకు కొంచెం long frocks, ethnic wear, Indo western outfits, western outfits, ఇలా చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఈ వీడియోలో మొత్తం కూడా చాలా ఫ్రెష్ అరైవల్స్ చూపించానండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వరల్డ్ వైడ్ కొరియర్ చేస్తారు. షాప్ని విజిట్ చేసి అసలు మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. ఈ దసరా సీజన్కి అయితే ఇంకా అల్టిమేట్ కలెక్షన్స్ లాంచ్ చేశారు. ఒక్క లుక్ వేద్దాం పదండి. ఫెయిర్వేలో దసరా కలెక్షన్స్ వచ్చేస్తాయి.
సూపర్ కలెక్షన్ వచ్చింది మేడం ఈసారి.
ఓకే,
డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వచ్చినాయి. ఈ పుట్టిన పాప నుంచి స్టార్టింగ్ మేడం మన దగ్గర ఈ సారీ స్పెషల్ ఐటమ్స్ వచ్చినాయి.
ఈసారి మనం డైరెక్ట్ పార్టీ వేర్ చూపిస్తున్నామా?
అవును మేడం, పుట్టిన 21 డేస్ పాపకు మేడం ఇది.
ఓకే ఓకే
దీని వెంబడి హెయిర్ బ్యాండ్ వస్తుంది, విత్ షూస్ వస్తుంది.
ఓకే
ఇందులో వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి మేడం.
ఓకే, ఇవన్నీ గిఫ్టింగ్కి కూడా బాగుంటాయి.
గిఫ్టింగ్కి బాగుంటుంది.
ఓకే,
పాప కూడా 21 ఫంక్షన్ చేస్తారు కదా మేడం, అప్పుడు కూడా చాలా.
అవును, అప్పుడు వేసి ఫోటో షూట్ చేయడానికి. ఇదిగోండి హెయిర్ బ్యాండ్ కూడా వచ్చింది దీంట్లో. క్యూట్ క్యూట్ dresses అండి, అన్నీ బ్రాండెడ్, పిల్లలు గుచ్చుకోకుండా చేస్తారు. వావ్, డిజైనర్ పీస్ అండి, చాలా క్యూట్గా ఉంది. కావాలంటే ఈ బౌ మనము డిటాచ్ చేసేసుకొని సింపుల్గా కూడా వాడచ్చు. చాలా క్యూట్గా ఉందండి. దీనికి కూడా హెయిర్ బ్యాండ్, షూ వచ్చాయి. యా,
మేడం ఇది ఫస్ట్ ఇయర్ బర్త్డే గురించి మేడం. చాలా మంచి కలెక్షన్ ఉంది.
ఫోటోషూట్కా?
అవును మేడం, ఫోటోషూట్కి మెయిన్
ఓకే, 1475 రూపీస్ అండి. ఎక్స్క్లూజివ్ ఫ్యాబ్రిక్, కలర్ కూడా అమేజింగ్ ఫ్రెష్ కలర్ అసలు. ఓకే,
షాప్.
ఓ ఇలా షోల్డర్ పైన ఇట్లా హెవీగా వచ్చి ఇది వేసుకుంటే లుక్ ఇలా వస్తుందండి. ఎన్ని ఇయర్స్ నుంచి ఎన్ని ఇయర్స్ దాకా ఉందండి?
ఇది 1 ఇయర్ నుంచి 4 ఇయర్స్ వరకు ఉంది మేడం కలెక్షన్.
ఓకే, మీకు సిస్టర్స్ ఉంటారు, ఒక 2 ఇయర్స్ పాప, ఒక 7 ఇయర్స్ పాప, అలాంటి వాళ్ళకు కూడా మంచి కలెక్షన్స్ అవైలబుల్ ఉంటాయి. మ్యాచింగ్ మ్యాచింగ్గా, సేమ్ కలర్స్తో, డిఫరెంట్ కలర్స్తో.
ఇది కూడా 1 ఇయర్ నుంచి 4 ఇయర్స్ వరకు ఉంటుంది మేడం వెరైటీ.
ష్రగ్ వచ్చింది సీక్వెన్స్ వర్క్ తోటి. సో ఇంకా అప్కమింగ్ ఫెస్టివ్ సీజన్లో ఏదైనా నైట్ పార్టీకి,
చాలా సూపర్ ఉంటుంది మేడం. ఈ సారీ కలెక్షన్ హైలైట్ ఉంది మేడం దసరాది.
యా యా బతుకమ్మకి.
స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి మొత్తం. ఎందుకంటే మాది 45 ఇయర్స్ స్టోర్ కదా మేడం, ఫస్ట్ మా దగ్గరికే వస్తుంది స్టాకు, దాని తర్వాత మార్కెట్లో రిలీజ్ అవుతుంది.
అవునండి. యా అవునండి.
ఇది కూడా excellent frock madam, light weight fabric ఇది, టైల్ కట్ ఇది
ఓకే, ఇదంతా సీక్వెన్స్ వర్కే కానీ స్టోన్ వర్క్ లాగా మెరుస్తూ ఉంది చూడండి, లైట్ వెయిట్. యా ఓకే అండి.
మేడం. ఇది బుట్ట బొమ్మ లెక్క వస్తుంది మేడం ఫ్రాక్.
బుట్టబొమ్మ ఫ్రాకా. ఓకే, సో హెవీగా వచ్చిందండి, రిచ్ లుక్ ఉంది. ఓకే,
మేడం. ఇది కూడా సూపర్ ఫ్రాక్ మేడం ఇది.
లావెండర్ కలర్లో మీకు ఫ్రంట్ బ్యాక్ ఈ షోల్డర్ పార్ట్ అంతా కూడా హెవీగా వర్క్ ఇచ్చారండి. ఎంత లైట్ వెయిట్గా ఉందో, 1800 అలా పడుతుంది. బట్ కానీ ఇవన్నీ బ్రాండెడ్, చాలా లేయర్స్ ఉంటాయి, లోపలైతే బేబీకి ఎక్కడ గుచ్చుకోకుండా ప్యూర్ కాటన్తో వస్తుంది. ఇవన్నీ బ్రాండెడ్, ముంబై బ్రాండెడ్ అవుట్ఫిట్స్ అండి. ఎక్కడైనా సరే ఇంతకంటే తక్కువ ప్రైస్కి అయితే రాదు. ప్రైజెస్ కూడా అంతా ఫిక్స్డే ఉంటాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, వాళ్ళు డీటెయిల్స్ చెప్తారు. వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
మేడం టైల్ కట్లో ఇంకా మంచి వెరైటీ మేడం ఇది. టైల్లో ఇది విడిగా తీసేయచ్చు
యా, ఇక్కడ మనకి ఇట్లా డిటాచబుల్ ఉంటుంది. ఇట్లా మనం తీసే అవసరాన్ని ఫోటోషూట్కి ఉంచుకొని తర్వాత పిల్లలు కన్వీనియంట్గా ఆడుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ పార్టీ వేర్ అయినా సాఫ్ట్ మెటీరియల్తో ఉంటాయి కాబట్టి అట్లా నార్మల్గా వేసుకున్న గుచ్చుకోవు. ఆ టైంలో ఇది తీసేస్తే ఇంకా హ్యాపీగా ఆడుకుంటారండి. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
మేడం. ఇక్కడ ఇంకా దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. మొత్తం వావ్ కలెక్షన్ ఉంది సారీ దసరాకి స్పెషల్ వెరైటీస్ మేడం ఈ సారీ.
ఓకే,
ఏ కస్టమర్ ఫోన్ చేసినా కానీ మీకు మంచి అవైలబుల్లో ఉన్నది కలెక్షన్ అయితే ఈ సారీ.
యా,
వెస్టర్న్లో, పార్టీ వేర్లో, క్యాజువల్లో మొత్తం హైలైట్ వెరైటీస్ ఉన్నాయి ఈసారి.
ఇది ఏ ఇయర్స్ నుంచి ఏ ఇయర్స్ దాకా ఉందండి?
ఇది 1 ఇయర్ నుంచి 4 ఇయర్స్ వరకు madam.
Okay, light weight netted material. ఇది కూడా మీకు డిటాచబుల్ దీంతో వస్తుందండి. ఓకే, టైల్ వచ్చేసి డిటాచబుల్. నెక్స్ట్ అండి.
మేడం దీంట్లో టైల్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. కమ్సే కమ్ లీలా ఒక 15-30 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఈ టైల్ డిజైన్స్లో ఇవన్నీ డిటాచబుల్ టైల్స్తో వస్తాయి. ఇది ఒకటి చూడండి, క్యూట్గా కలర్, దీనికి హెయిర్ బ్యాండ్ కూడా వచ్చింది. ఓకే అండి. యా, సో దీనికి ఇలా హెయిర్ బ్యాండ్ కూడా వచ్చిందండి. ఓకే, సో ఇది కూడా చాలా క్యూట్ అండి, డిజైనర్ లుక్ ఉంది చూడండి. ఇలాంటి మనం డిజైన్ చేయించాలంటే అయ్యే ఖర్చు కంటే సగం ధరలోనే మనకి ఇలాంటి డిజైనర్ ఫ్రాక్స్ వస్తాయి. దీనికి ఏంటంటే ఇలా టైల్ వచ్చేసి లేయర్డ్ స్టైల్లో వచ్చింది. ఇది కూడా డిటాచబుల్లేనండి. మీకు ఇట్లా జస్ట్ ఒక హుక్స్ ఉంటాయి, కావాలంటే మీరు ఇలా కూడా వాడుకోవచ్చు, ఇది కూడా పెట్టుకోవచ్చు.
మేడం ఇంకా నెక్స్ట్ అంటే క్యాజువల్ ఫ్రాక్స్ మేడం. మా దగ్గర క్యాజువల్ ఫ్రాక్స్లో కూడా డిఫరెంట్ వెరైటీస్ మేడం.
పెట్టేసి ఓ
మొత్తం వావ్ కలెక్షన్ ఉంది సార్. ఈ క్యాజువల్లో కూడా డిఫరెంట్ మళ్ళీ. ఇది కాటన్, ఇది షిఫాన్, జార్జెట్, కాటన్.
షిమ్మరీ మెటీరియల్తో.
అవును మేడం, మంచి కలెక్షన్ ఉంది మేడం ఈసారి దసరాకి మొత్తం స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి ఈసారి. ఇది మీకు 1 ఇయర్ నుంచి 3 ఇయర్స్ వరకు వస్తుంది మేడం సైజెస్ మొత్తము.
అసలు రెగ్యులర్ వేర్లో కూడా ఎంత మంచి లుక్ ఉన్నాయి చూడండి. సింపుల్ పార్టీస్కి కన్వీనియంట్గా వేయాలంటే హ్యాపీగా ఉంటాయండి ఈ ఫ్రాక్స్ అన్నీ కూడా.
ఓకే. సో ఇవన్నీ 500 ఆ రేంజ్లో వచ్చేస్తాయి. ఇది 390 రూపీస్ అండి. లెనిన్ కాటన్లో చాలా మంచి హ్యాండ్లూమ్ మెటీరియల్తో బేబీకి చక్కగా. ఇవన్నీ మీరు ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలనుకుంటే హైదరాబాద్లో దొరికే ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. మీరు బేబీ వయసు కానీ లేదంటే ఫోటో చూపించినా వీళ్ళు వీడియో కాల్లో కరెక్ట్ సైజులు పంపిస్తారు. ఓకే.
ఇది ఫ్యాబ్రిక్ షర్ట్తో వస్తుంది మేడం. ఇది కాటన్ ఫ్రాక్ మేడం.
ఓకే ఓకే అండి.
ఇది మొత్తం wow collection, pure cotton madam ఇది.
ఓకే.
ఇది చాలా బాగుంది చూడండి. ఇట్లా ఫ్రాక్ వచ్చి పైన జాకెట్ వస్తుంది. ఇందులో మనకి 1 ఇయర్ నుంచి 15 ఇయర్స్ వరకు సైజెస్ ఉన్నాయి మేడం ఇందులో.
Okay
Lucknow cotton
okay okay. So ఇట్లా క్యాజువల్ వేర్లో మీకు ఈ సెక్షన్ అంతా క్యాజువల్.
మంచి మంచి వెరైటీస్ ఉంటాయి మేడం.
ఓకే. సో ఇవి ఇంకా వీటికి కూడా కావాలంటే వీడియో కాల్ తీసుకోవచ్చండి. మన అడ్రస్ ఒకసారి చెప్పండి సార్.
ప్యారడైస్ మేడం, ఇది పార్క్ లైన్లో ఉన్న షాప్ ఇది
యా, సో వీడియో కాల్ తీసుకోవచ్చు, షాప్ని కూడా విజిట్ అవ్వచ్చండి. నెక్స్ట్ టైం చూపిద్దామండి.
మేడం. ఇక్కడ పార్టీ వేర్ ఫ్రాక్స్ ఇక్కడ ఒకసారి చూడండి మేడం.
ఓకే
మొత్తం డిజైనర్ వేర్ మేడం. వెస్టర్న్ కూడా మా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
ఇంకా లాంగ్ ఫ్రాక్ చూద్దాం మేడం.
Yeah yeah
party వేర్లో లాంగ్ ఫ్రాక్స్ కింద ఉన్నాయి, కింద చూద్దాం మేడం.
ఓకే. సో అటువైపున సెక్షన్ అంతా కొంచెం పెద్ద పిల్లలకి ఉంటాయండి. ఇక్కడంతా 4 ఇయర్స్ బిలోలో ఉంటాయి. అండ్ కొంచెం పెద్ద పిల్లలకి వెస్ట్రన్లో కానీ అబ్బాయిలకి అమ్మాయిలకి చాలా మంచి కలెక్షన్స్ ఉంటుంది. పైన అంతా కూడా బాయ్స్ సెక్షన్ అండి. బాయ్స్లో కూడా మీకు బ్లేజర్స్ దగ్గర నుంచి western mix and match all collections ఉంటాయి. ఎథ్నిక్ వేర్లో కూడా 1 by 1 చూద్దాం. సో ఇప్పుడు ఏ ఏజ్ గ్రూప్ పిల్లలకండి?
ఈ మేడం ఇప్పుడు 3 to 4 8 years వరకు long frocks madam.
Okay.
Excellent collection ఉంది మేడం. ఈసారి దసరా మొత్తం స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి. ఇలా పాప వేసుకున్నా కూడా ఇలా వస్తుంది.
ఓకే.
ఇది కలర్ న్యూ కలర్ మేడం. ఇప్పుడు ఇది దీంట్లో కలర్స్ కూడా వచ్చినాయి.
అవును, మంచి గోల్డిష్ బ్రౌన్.
మేమైతే యాక్చువల్గా సింగిల్ సింగిల్ కలర్ తెప్పిస్తాం మేడం. ఈ ఫ్రాక్ కొంచెం హైలైట్ ఉందని రెండు కలర్లు స్పెషల్గా తయారు చేయించినాం మేడం.
ఓ సూపర్ అండి, బాగుంది.
ఇది కూడా సూపర్ హిట్ ఫ్రాక్ మేడం. ఇది
వావ్, సింపుల్ అండి.
మొత్తం ఈసారి వావ్ కలెక్షన్ ఉంది మేడం దసరా మొత్తం.
ఇది ఎన్ని ఇయర్స్ బేబీ దాకా ఉంటుందండి ఈ డిజైన్?
మేడం ఇది 3 ఇయర్స్ నుంచి 9 ఇయర్స్ వరకు ఉంటుంది మేడం సైజు.
ఓకే.
ఇప్పుడు ఫస్ట్ బర్త్డే, ఇది third birthday butterfly style frocks ఇప్పుడు చాలా ట్రెండీ ఉన్నది మేడం. ఇది
Oh very cute.
మొత్తం లోపల మొత్తం సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది frock
Wow, front and back ఇదే మెటీరియల్. ఇక్కడ చూడండి, ఈ ఫ్లవర్ అనేది చాలా హైలైట్గా ఉంది. బ్యాక్ కూడా మనకి బటర్ఫ్లై డిజైన్ అలాగే క్యారీ అవుతూ ఉందండి. ఈ పర్టికులర్ డిజైన్ మీకు 3955. ఎంత అఫోర్డబుల్గా ఉందో చూడండి. ఇంత పెద్ద హెవీ డిజైనర్ డ్రెస్ అండి. మనం బొటిక్కి వెళ్ళి చేపిస్తే ఒక 5-6 వేలు ఖచ్చితంగా అవుతుంది ఈ ఫ్లవర్ మేకింగ్ దీనికి అంతటికి.
మేడం. ఇది ఒకటి లాంగ్ ఫ్రాక్
ఓకే. సో ఏదైనా ఫోటోషూట్స్కి, రిసెప్షన్ వేర్గా, కాక్టైల్ పార్టీస్కి బేబీని తీసుకెళ్ళాలి అన్నా, మన ఇంట్లో వాళ్ళ పెద్ద ఫంక్షన్స్ ఉంటాయి కదా, అలాంటి దానికి బాగుంటుందండి. హైలైట్గా ఉంది డ్రెస్ అయితే,
మేడం. ఇది లాంగ్ ఫ్రాక్. ఇది లాంగ్ ఫ్రాక్లో చాలా కలెక్షన్ ఉంది మేడం.
చాలా ఎక్స్క్లూజివ్. ఓకే,
మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి
సెలెక్షన్ చూసారా అండి ఎంత బాగుందో స్టోర్లో. ఇది చాలా ప్రీమియం షాపు అండ్ చాలా ఇయర్స్ ఓల్డ్ షాప్ అండి. ప్రైజెస్ కూడా బెస్ట్ ప్రైజెస్లోనే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
వావ్, బాగుంది. ఇది కూడా ఎక్స్క్లూజివ్ పీస్. బేబీ వేసుకుంటే మనకి గౌన్ ఇలా ఉంటుంది. 3600 పడుతుందండి. కానీ చాలా క్యూట్గా ఉంది. ఇది ఫ్రంట్ ఎలా ఉందో మీకు బ్యాక్ కూడా ఈ వర్క్ అంతా అలాగే వచ్చింది. ఓకే, ఈ సెక్షన్ అంతా ethnic.
Ethnic wear madam.
Okay అండి.
Madam ఇప్పుడు గాగ్రాస్ గిట్లా చాలా మంచి వెరైటీ ఉంది మేడం. దసరా స్పెషల్, దసరాకి దీవాళికి మ్యారేజ్ సీజన్ ఉంటుంది కదా మేడం దీపావళిలో, అప్పటి కలెక్షన్ కూడా వచ్చేసింది.
అవును. ఓకే
చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి మేడం. గాగ్రా, జాకెట్ స్టైల్,
ఓకే
ఇది ప్లాజో స్టైల్ మేడం.
ఓకే. ఇవన్నీ ఏజ్ గ్రూప్ వాళ్ళవండి?
మేడం ఇది 4 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు అవైలబుల్ ఉన్నది మేడం.
ఓకే.
ఇది గాగ్రా మాత్రం స్పెషల్ మేడం.
దీనికి ఇలా దుపట్టా కూడా వచ్చిందండి, ఇలా మంచిగా మగ్గం వర్క్ తోటి.
మేడం గాగ్రా మాత్రం స్పెషల్ ఉంది మేడం. ష్రగ్ ఇది, ఓన్లీ ష్రగ్.
ఓ
ఇది లోపట ఇన్నర్. ఇది మొత్తం టాప్ మొత్తం హైలైట్ చేసిండు మేడం కంపెనీ వాడు. ఈ స్కర్ట్ ఏమో సింపుల్గా ఇచ్చేసిండు, కానీ పీస్ మాత్రం అల్టిమేట్ ఉన్నది మేడం ఇది గాగ్రా.
ఓకే ఓకే. సో దీని మీదకి ఇలా వస్తుందండి గ్రాండ్ లుక్ తోటి. సో బేబీ వేసుకుంటే ఫోటో మీకు ఇలా వస్తుంది. ఓకే, ఎన్ని ఇయర్స్ బేబీదండి ఇది?
ఇది మేడం 4 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు అవైలబుల్ ఉంది మేడం.
Same piece.
అవును మేడం.
ఓకే.
ఫుల్ కలెక్షన్లు అయితే ఫుల్ ఉన్నాయి మేడం ఈసారి. వెరైటీస్ మాత్రం అదిరిపోయినాయి మొత్తం
యా, సో అంటే kurthis కావచ్చు, ఇలా షరారాస్ గరారాస్ కానీ. ఇది చూడండి సింపుల్గా చాలా అంటే ఒక బ్రాండెడ్ లుక్ తోటి బాగా వచ్చింది. ఇవన్నీ ఏ ఏజ్ పిల్లలు అండి?
మేడం. ఇది 4 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ వరకు మేడం. మేడం ఇది ఒకటి బ్లాక్ చూపించండి madam.
ఓకే
Super hit piece madam. ఇది మేము స్పెషల్గా తయారు చేయించినాం కంపెనీకి ఆర్డర్ ఇచ్చి.
ఓకే. ఇది చూడండి ప్లాజోతో వచ్చిందండి, కలర్ కూడా బాగుంది. సో ఇవన్నీ సల్వార్ సూట్స్. ఇదేంటండి?
ఇది Ghagra madam, special variety madam. ఇది వావ్ పీస్. ఇది ఫంక్షన్లో వేస్తే మాత్రం తారీఫ్ ఉండాలి.
ఓకే
ఇది
ఓకే. ఇది బాటమ్ వచ్చేసి ప్లాజో.
ప్లాజో మేడం.
ఓకే, ఇలా డివైడర్ ప్లాజో వచ్చింది. ఓకే, ఇది
ఇది టాప్ వస్తుంది, టాప్ మేడం. ఇది top with hands different style.
okay.
ఇది
సో ఇదేంటంటే స్లీవ్స్ మనకి ఫ్లోర్ లెంత్ స్లీవ్స్ ఉంటుంది కదా, దాంతో వచ్చేసిందండి. ఓకే, ఇది వచ్చేసి దుప్పట్టా అనమాట. ఓకే ఓకే. ఇది వచ్చేసి ష్రగ్, ఇలా లాంగ్ ష్రగ్ అండి. అండ్ దీని లోపల మనకి క్రాప్ టాప్ ఇలా వస్తుంది. దీనికి కూడా హెవీగా వర్క్, ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్. ఇదేంటండి ప్లాజోనా?
ఇది Palazzo madam.
Okay. So divider palazzo వచ్చింది లైట్ కలర్ షేడ్తో. బేబీ వేసుకుంటే అవుట్ఫిట్ అనేది మనకి లుక్ ఇలా వచ్చేస్తుందండి. Okay.
Super hit piece madam. ఇది కూడా ప్లాజో. ఇది చాలా బాగుంది మేడం పీస్ మాత్రం.
క్రేప్ మెటీరియల్తో వచ్చిందండి. క్రేప్తో మనకి మంచి ఎథ్నిక్ లుక్ వస్తుంది. హిప్ బెల్ట్ కూడా మనకి ఇలా అటాచ్డ్ ఉంటుంది. దీనికి ఏంటంటే జార్జెట్ మెటీరియల్తో డివైడర్ ప్లాజో వచ్చేసింది. ఓకే, మంచి బ్యూటిఫుల్ కలర్ అండి.
సో ఇది ప్రైస్ రేంజ్ 3180 అలా పడుతుంది. మంచి లైట్ గోల్డెన్ కలర్తో వచ్చింది. ఓ రాణి పింక్లో ఇంకో బ్యూటిఫుల్ పీస్ మనకి క్రేప్ మెటీరియల్ ఇందాక చూసాం కదా, అలాంటిదే ఇదేమో రాణి పింక్తో వచ్చిందండి.
ఏనా
హెవీగా వచ్చింది వర్క్ అంతా కూడా. ఇది ధోతి ప్యాంట్తో వచ్చిందండి. చాలా క్యూట్ ఉంటుంది వేసుకుంటే, చాలా బాగుంది. ఒక మంచి స్టైలిష్ పీస్ ఇది. దీనికి ఏంటంటే పౌచ్ కూడా ఇలాగ స్లీవ్స్ ఇచ్చారు, కావాలంటే అటాచ్ చేసుకోవచ్చు.
మేడం 2 ఇయర్స్ పాప, 2 ఇయర్స్ పాపకి గాగ్రా అండి.
దుపట్టా కూడా ఉంటుంది. ఓకే, అది ఓపెన్ చేస్తారండి. ఓకే, వావ్, ఎలిగెంట్గా ఉందండి.
గాగ్రా
దీనికి వచ్చేసి పైన క్రాప్ టాప్ ఇలా వచ్చింది. ఇది వచ్చేసి నెట్టెడ్ దుపట్టా. ఓకే
ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. వీడియో కాల్ చేసారు అనుకోండి, అన్ని ఐటమ్స్ చూపిస్తాం మేము. ఇది palazzo madam, 2 to 3 years size
okay okay, ఇలా వచ్చేసింది. ఓకే, ఇది చిన్న చిన్న బుడ్డి పిల్లలకు కూడా ఇలాగ క్యూట్ క్యూట్ అవుట్ఫిట్స్ ఉంటాయండి. సో ఇది వచ్చేసి మీకు స్కర్ట్ షిమ్మరీగా ఉందండి. ఇది వచ్చేసి జార్జెట్ మెటీరియలే కానీ షిమ్మర్ లుక్తో వచ్చింది. పైన క్యూట్ ఇలాగా క్రాప్ టాప్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మీకు ష్రగ్. ఎంత ఎలిగెంట్గా ఉందో చూడండి అసలు, ఎంత డిజైనర్గా. అంటే చిన్న పిల్లలకు కూడా ఇంత మంచి డిజైనర్ కలెక్షన్స్ని మెయింటైన్ చేస్తారు అక్కడే.
మేడం. ఇది half sari with palazzo madam.
ఓ ఇది ప్లాజో అండ్ దీనికి అటాచ్డ్ హాఫ్ సారీ వచ్చింది.
ఇది హాఫ్ శారీ, half sari with top with shrug.
Okay okay, ఇక్కడ మనం ఇట్లా బటన్ ఇచ్చారండి, ఇట్లా ఇట్లా సెట్ చేసేసుకోవచ్చు. Okay, nice. 1975. Haldi purpose అలా ఏదైనా కావాలి అంటే క్యూట్గా ఉంది. నెక్స్ట్
ఇంకా నెక్స్ట్ అంటే మనం వెస్టర్న్ చూద్దాం మేడం ఇప్పుడు.
యా తప్పకుండా. సో ఇటువైపున వెస్ట్రన్ కలెక్షన్స్ ఎంత క్యూట్గా ఉందో. ఇది కొరియన్ ఇన్స్పైర్డ్ డ్రెస్ లాగా ఉందండి. స్కర్ట్ వచ్చేసి బాక్స్ ప్లీటింగ్తో ఇలా వచ్చింది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ, చాలా బాగుంది. దీనికి వచ్చి
మేడం దీని లోపల నెక్కర్ కూడా వస్తుంది మేడం, స్కర్ట్ లోపల.
ఓ క్యూట్. ఇది వచ్చేసి మీకు వైట్ కలర్లో సాటిన్ మెటీరియల్తో షర్ట్ అండి. ఇలా వేస్తే ఇది ఎన్ని ఇయర్స్ బేబీకి వస్తుంది?
ఇది 14 to 15 years madam.
Oh okay
Madam ఇది వచ్చి వన్ పీస్ ఇది. ఇందులో కూడా 4 ఇయర్స్ నుంచి మొదలుకొని 15 ఇయర్స్ అమ్మాయి వరకు ఉన్నాయి. ఇలా ఫ్రాక్ వచ్చి పైన జాకెట్ వస్తుంది.
ఓకే.
దీని ఫోటో దీని లోపల ఉంటుంది, ఇలా వస్తుంది
ఓ ఎంత క్యూట్ ఉందో కలర్ కానీ డిజైన్ కానివ్వండి. ప్రైస్ వచ్చేసి మంచి బ్రాండెడ్ అవుట్ఫిట్ అండి, 21 పడుతుంది.
మేడం. ఇది ప్లాజో మేడం. ఇది లోపల ఇన్నర్ వస్తుంది. ఈ కింద light weight madam, pure cotton. ఇది పాపకేస్తే చాలా హాయిగా ఉంటుంది మేడం.
ఓకే
ఇది వెస్టర్న్ మోడల్లో ఇది టాప్, ఇది మినీ స్కర్ట్,
ఓకే
ఇది ప్లాజో స్టైల్ వస్తుంది మేడం.
ఓకే,
టాప్ వచ్చేసి లోపల ఇన్నరు,
ఇదంతా థ్రెడ్ వర్క్ అండి.
ఇది ప్లాజో వస్తుంది.
Okay, nice.
ఇది క్రాప్ టాప్ ఇలా వస్తుంది మేడం పాప వేసుకున్నాం.
ఓకే ఓకే అండి.
కింద ప్లాజో.
నైస్.
ఇది కఫ్తాన్ స్టైల్ టాప్ మేడం. ఇది కఫ్తాన్ వచ్చేసి లాంగ్ స్టైల్ ఇది. దీని కింద హాట్ షార్ట్ వస్తుంది.
ఓకే. ఓ భలే క్యూట్గా ఉంది.
ఇంకా వెస్టర్న్ వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి మేడం. ఇక్కడ ఫొటోస్ ఉన్నాయి. మొత్తం ఇదంతా వెస్టర్న్ కలెక్షన్ మేడం. 3 ఇయర్స్ నుంచి మా దగ్గర 15 ఇయర్స్ వరకు.
ఇది ఎన్ని ఇయర్స్ వాళ్ళకి వస్తుందండి?
ఇది 7 years madam.
Okay.
7 years పాపకు వస్తుంది. వెస్టర్న్లో మాత్రం మేము ఇక్కడ పార్క్ లైన్లో కింగ్ మేడం. ఇక
అంతేనా?
కలెక్షన్ అయితే సూపర్ ఉంటుంది.
ఓకే.
వెరైటీస్ కూడా చాలా బాగుంటుంది వెస్టర్న్లో.
ఓకే.
ఇలా టాప్ విత్ ప్యాంట్, ఇది కార్గో ప్యాంట్ వస్తుంది.
ఓ
ఇది పార్టీ వేర్లో పటియాలా వచ్చింది కదా మేడం, ఇది ఇప్పుడు వెస్టర్న్లో వస్తుంది.
అవును.
ఇది వెస్టర్న్ మోడల్లో సెమీ పార్టీ వేర్ లెక్క వేయచ్చు.
ఓకే.
ఇది ప్లాజో వస్తుంది. ఇది పాప వేసుకున్నాక ఫోటో ఇలా వస్తుంది మేడం.
ఓకే అండి.
ఇది కూడా highlight piece madam. Short top with mini skirt.
Okay.
Wow madam, పీసే చెప్తున్నాను కదా మేడం, ఈసారి దసరా మొత్తం స్పెషల్గా ఉండాలి వెరైటీస్.
వావ్.
మా దగ్గర ఒక్క ఫ్రాక్ గురించి కాల్ చేసిరు అనుకోండి, వాళ్ళు 5-6 వెరైటీస్ తీసుకోవాలి, అంత మంచి కలెక్షన్ ఉంది ఈసారి.
<laughs> ఇలాంటి వెస్ట్రన్ dresses అందరికీ ఉంటాయా? అన్ని ఏజెస్ వాళ్ళకి?
అన్ని ఏజెస్ వరకు మేడం, పుట్టిన పాప నుంచి 15 ఇయర్స్ వరకు ఉన్నది మేడం వెరైటీస్.
ఓకే, సూపర్ అండి.
కలెక్షన్ అయితే ఫుల్ ఉంది మేడం ఈసారి దసరాకి. చెప్తున్నాను కదా, దసరా, దీవాళి, క్రిస్మస్ మా దగ్గర హైలైట్ నడుస్తుంది. కలెక్షన్ కూడా అట్లా పెడతాం మేము.
సో పైన బాయ్స్ది చూపిద్దామా?
బాయ్స్ చూద్దాం. బాయ్స్కి 21 డేస్ బాబుకి madam, party wear, pure cotton.
Okay.
ఇలా టాప్ వచ్చేసి ధోతి మోడల్ మేడం ఇది. ఇందులో కలెక్షన్ అయితే సూపర్ ఉంది మేడం వెరైటీ. 21 డేస్ నుంచి 15 ఇయర్స్ బాబు వరకు ఫుల్ కలెక్షన్ మేడం బాయ్స్ది. మొత్తం వెరైటీస్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. ధోతి మోడల్,
ఓకే.
ఇట్లా కుర్తా పైజామా పాస్ ధోతి మోడల్. ఇది కూడా ధోతిలో అంటే ధోతిలో ఉన్నాయి, కుర్తా పైజామా అంటే కుర్తా పైజామాలో ఉన్నాయి. ఇలా సూట్స్ కూడా ఉన్నాయి మేడం మా దగ్గర.
ఓకే.
మేడం చూపించండి.
ఓ వావ్, కొత్త డిజైన్స్ అండి.
అవునమ్మా
ఓకే, ఏ రేంజ్ ఉంటాయండి సూట్స్ అంటే?
మేడం, ఇది 2000 నుంచి స్టార్టింగ్ మేడం, 2 నుంచి 3 వరకు ఉంటుంది. ఇది షేర్వానీ మేడం,
ఓకే. సో ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో అసలు, ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ. ఓకే.
Coat suit.
ఓహో, హెవీగా మగ్గం వర్క్తో వచ్చింది. 2625 పడుతుందండి. ఓకే, ఎథ్నిక్ టచ్ తోటి కింద వచ్చేసి ధోతి వస్తుందండి ఇలాగా. ఎన్ని కలర్స్ ఉంటుందండి ఈ డిజైన్?
ఇందులో 1 1 కలరే మేడం, వెరైటీస్ చాలా ఉన్నాయి.
ఓకే. వావ్, సింపుల్ అండ్ స్టైలిష్గా ఇది కూడా ఉంది.
అవును మేడం, ఇట్లా వైట్లో కావాలంటే వైట్లో స్పెషల్గా ఉన్నాయి.
ఓకే,
మేడం. ఇంకా అటు సైడ్ బాయ్స్ ఉన్నాయి మేడం.
ఆహా,
ఇక్కడ సస్పెండర్ స్టైల్, ఇది జీన్స్ మోడల్లో ఇలా వస్తుంది, సస్పెండర్ వస్తుంది జీన్స్.
ఓకే
చాలా మంచి వెరైటీ ఉన్నాయి, విత్ క్యాప్తో వస్తుంది.
ఓకే అండి.
ఇందులో కలర్స్ కూడా వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి. ఇది మనకి 4 ఇయర్స్ నుంచి, మన 1 ఇయర్ నుంచి 4 ఇయర్స్ వరకు దొరుకుతుంది మేడం అవైలబుల్.
ఓకే, ఇలాగా క్యాప్ కూడా వచ్చిందండి.
ఇది కొంచెం ఇది బ్లేజర్ స్టైల్ మేడం, ఇది వాస్కోట్ మోడల్ వస్తుంది.
ఓకే, ఇదే డిజైన్ అండి. ఓకే
ఇలా ఇంకా ఇందులో చాలా ఉన్నాయి మేడం. వీడియో కాల్ చేస్తే ఏంటంటే అన్ని వెరైటీలు చూపిస్తాం మేము.
ఓకే,
ఇట్లా సస్పెండర్ మోడల్లో ఉన్నాయి, ఇట్లా బ్లేజర్ స్టైల్లో ఉన్నాయి, బాయ్స్కి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి.
బాయ్స్కి కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. గర్ల్స్కి ఉన్నంత కలెక్షన్ ఉంటుందండి. మంచి వెరైటీస్ ఉంటాయి అన్నిట్లలో. ఇంక ఇవి కాకుండా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవడానికి రెగ్యులర్ వేర్లో కూడా బాగుంటుంది. భలే ఉందండి. ఇదేంటండి అసలు డిజైన్?
ఇది బ్లేజర్ స్టైల్ మేడం. ఇది జూట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది 2920. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, యూనిక్ డిజైనర్ స్టైల్లో ఉందండి.
ఇది కూడా సూపర్ పీస్ మేడం. ఇది
అండ్ దీనికి
దీని కింద కాటన్ జీన్స్ ప్యాంట్ వస్తుంది.
ఓ ఈ ఫ్యాబ్రిక్ కూడా భలే స్టైలిష్గా, అంటే ఈ సీజన్కి బాగుంటుంది యాప్ట్గా.
అవును మేడం.
ఓకే,
ఇంకా విడిగా వచ్చేసి టీ షర్ట్స్ మేడం. విడిగా టీ షర్ట్స్ ఉన్నాయి, విడిగా జీన్స్ ఉన్నాయి, విడిగా షర్ట్స్లో కూడా మంచి వెరైటీస్ ఉన్నాయి. మళ్ళీ క్యాజువల్ షార్ట్స్, హౌజరీ షార్ట్స్ ఇవన్నీ ఉన్నాయి మేడం.
ఇవి ఏ ప్రైస్ రేంజ్లో ఉంటాయండి?
మేడం ఇవి షర్ట్స్ అయితే మీకు 600 నుంచి స్టార్టింగ్ మేడం, 1000 1200 వరకు దొరుకుతుంది.
ఓకే,
టీ షర్ట్స్ కూడా ఉన్నాయి 550 నుంచి స్టార్టింగ్.
సో బ్లేజర్స్లో ఇలా చాలా మంచి స్టాక్ అయితే ఉంటుంది.
మంచి కలెక్షన్ ఉంది.
అంటే వర్త్ విజిటింగ్ అండి. మీరు రాలేని వాళ్ళు అస్సలు డిసప్పాయింట్ కాకుండా వీడియో కాల్ తీసుకోండి. మీకు సైజులు కూడా కరెక్ట్గా వాళ్ళు ఆన్లైన్లో అయినా సజెస్ట్ చేయగలరు. అందరూ కూడా సీనియర్ ఎంప్లాయీస్ అనమాట. సో కలెక్షన్ కూడా బాగుంటుంది. ఇలాంటివైతే ఏ ప్రైస్ రేంజ్లో ఉంటాయండి?
ఇవి షర్ట్స్ మీకు 700 600 స్టార్టింగ్ మేడం. ఇది ఆ కలెక్షన్ అయితే ఫుల్ ఉంటుంది మేడం షర్ట్లలో.
ఓకే ఓకే, ఇలా డిఫరెంట్గా ఉండే వెరైటీస్ కూడా ఉన్నాయి చూడండి. స్టైలిష్ పీసెస్ 725 ఆ రేట్స్లో కూడా.
టీ షర్ట్స్
టీ షర్ట్స్ కూడా మంచి మంచి డిజైనర్ పీసెస్ అండి. సెలెక్షన్ బాగుంటుంది మెయిన్గా ఈ షాప్లో.
మా దగ్గర ఒక్కసారి పర్చేజ్ చేసారు అనుకోండి మేడం, ఆ 15 ఇయర్స్ వరకు రెగ్యులర్ అయిపోతారు వాళ్ళు.
తర్వాత ఇంకా పెద్దవాళ్ళు అయితే తప్ప.
<laughs> ఇక్కడ ఆప్షన్ ఇయ్యం ఇక.
ఓకే అండి. సో ఎలా అనిపించాయి కామెంట్ చేయండి. Thank you for watching.